Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించినటువంటి ఇక్కడ నుంచి మనకి నోటిఫికేషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతున్నాయండి. అయితే ఏ శాఖలో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి, అదేవిధంగా ప్రజెంట్ ఏ శాఖలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు స్టిల్లో ప్రజెంట్, అయితే దానికి సంబంధించి విద్యా అర్హతలు ఏమిటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, టోటల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, ఇక లేట్ చేయకుండా ప్రతి ఒక్కరు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రైట్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి గైస్. ఓకే ఓకే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీపీఎస్సి నుంచి పది పోస్టులకు అటవీ శాఖలో అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సెప్టెంబర్ పదకొండో తేదీ నుంచి, ఓకేనా, అక్టోబర్ ఒకటి వరకు అర్హులైన అభ్యర్థులందరూ దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని తెలియజేశారు. అంటే టుమారో నుంచి, ఓకేనా, అంటే ఈరోజు సెప్టెంబర్ పది కాబట్టి రేపటి నుంచి సెప్టెంబర్ పదకొండవ తేదీ నుంచి అక్టోబర్ నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఒకటో తేదీ వరకు అభ్యర్థులంతా అప్లై చేసుకోవచ్చు. ఎవరెవరు అంటే ప్రధానంగా వారు ఇంటర్ పాస్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వాళ్ళ ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఓకే, ఎగ్జామ్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకే, ఆబ్జెక్టివ్ టైప్ అంటే ఒక క్వశ్చన్ ఇచ్చేస్తారండి, కింద నాలుగు ఆప్షన్స్ అయితే ఇస్తారు. ఆ నాలుగిట్లో ఒకటి రైట్ ఆన్సర్ ఉంటుంది, దాన్ని మీరు సరైన అంటే సరైన ఆన్సర్ని మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే, రైట్, త్వరలో పరీక్ష తేదీని కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా ఏపీపీఎస్సీ అయితే పేర్కొంది. ఓకే, పూర్తి వివరాలు ఎగ్జామ్ సిలబస్ కోసం ప్రధానంగా మనం వచ్చేసి వెబ్సైట్ ఒకసారి చూద్దాం. రైట్, వచ్చేయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా నోటిఫికేషన్ అనేటటువంటిది ఈ విధంగా ఉంది. ఓకేనా, ఇక్కడ రెండు కాలమ్స్లో ఏదైతే వెళ్తుందో ఈ విధంగా ప్రధానంగా మనం చూసుకోవచ్చు. నోటిఫికేషన్ కాలంలో క్లిక్ చేద్దాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు రిక్రూట్మెంట్స్. ఈ విధంగా ఈ కాలమ్స్లో మనమైతే చూసుకోవచ్చండి. ఓకే, ఫస్ట్ క్వార్టర్ సంబంధించినటువంటివి ఈ విధంగా మనకి ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే టోటల్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ మనకి ఇక్కడే అవైలబుల్ అయితే ఉంటాయి. ఓకే, ఇంకా ఎవరికైతే అర్థం కాలేదు వాళ్ళు ఒకసారి మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఒకసారి మీరు కూడా ఈ అఫీషియల్ వెబ్సైట్ని ఒకసారి సెర్చ్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. Okay, thank you so much అండి.